ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి డిసెంబర్ మూడవ తేదీన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా డిసెంబర్ మూడు నుండి ఐదున గురువు తొమ్మిదవ ఇంటికి భాగ్యస్థానంలో మారడం మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే కుజుడు, రవి, శుక్రుడు మూడవ ఇంట్లోకి పరాక్రమ స్థానంలోకి చేరడం వలన మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. శనీశ్వరుడు ఆరవ ఇంట్లో ఉండడం వలన శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. డిసెంబర్ మూడు నుండి ఐదు వరకు ఈ తులారాశి వారికి ఏం జరగబోతుంది, ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి, ప్రేమ బంధం ఎలా ఉంటుంది, గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చిన దైవం పేరు కామెంట్లో పెట్టండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఉద్యోగం, వృత్తి, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా ఎలా ఉంటుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. వ్యాపారం గురించి వివరిద్దాం. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన నెల. మూడవ ఇంట్లో గ్రహాల సంచారం వల్ల వ్యాపార విస్తరణకు ధైర్యంగా ముందడుగు వేస్తారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మార్కెటింగ్ ద్వారా మంచి లాభాలు పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలలో ఉన్నవారికి భాగస్వాముల నుండి మంచి సహకారం లభిస్తుంది. మీకు అనుకూలంగానే భాగస్వాములు మీకు దొరుకుతారు. అలాగే పోటీదారులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. వారికి ఎలాంటి ఇబ్బందులు లేవు. ఏదైనా మీరు శ్రద్ధ పెడితే చాలు, మీ వ్యాపారం ముందుకు వెళ్తుంది. అలాగే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో పెట్టుబడులు పెట్టవచ్చు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా మీరు పెట్టుబడులు పెట్టవచ్చు. ఇక ఆర్థికంగా చూసినట్లయితే ఈ రోజుల్లో ఆర్థికంగా చాలా బాగుంటుంది. గురుబలం అనుకూలంగా ఉండడం వలన ధన ప్రవాహం పెరుగుతుంది. పదకొండవ ఇంట్లోకి కేతువు ఆకస్మిక ధనలాభాలు ఇస్తాడు. ఆదాయపరంగా వృత్తి వ్యాపారాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. పాత బాకీలు వసూలు అవుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక శుభకార్యాలకు లేదా ప్రయాణాలకు ఖర్చులు ఎక్కువగా పెడతారు. కానీ అవి మీకు సంతోషాన్ని ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులకు ఇది చాలా మంచి సమయం. రియల్ ఎస్టేట్లో ఉన్నవారు, షేర్స్ తీసుకునేవారు, కొనుగోలు చేసేవారికి ఇది అనుకూలమైన సమయం.
ఇక వృత్తిపరంగా ఉద్యోగపరంగా చూసినట్లయితే తులారాశి వారికి ఈ రోజుల్లో ఉద్యోగస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. పదవ ఇంట్లో గురుడు ఉండడం వలన గత కొన్ని నెలలుగా ఉన్న పని ఒత్తిడి ఈ రెండు రోజుల తర్వాత తొమ్మిదవ ఇంట్లోకి మారడం వలన పూర్తిగా తగ్గిపోతుంది. ఒత్తిడి తగ్గిపోయి మీరు ఆనందంగా ఉంటారు. అదృష్టం తోడవుతుంది. దూర ప్రాంతాల నుండి లేదా విదేశాల నుండి మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అవి మీరు అస్సలు మిస్ చేసుకోకండి. చాలా కాలంగా ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అవసరానికి డబ్బు చేతికి అందలేదు. ఇప్పుడు మీకు మంచి అవకాశాలు వస్తున్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం వలన మీరు ఆనందంగా ఉంటారు. ఈ రోజుల్లో మీరు చాలా కష్టపడి పనిచేయాలి. దాని వలన మీకు ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. తులారాశి వారి ప్రేమ విషయానికి వచ్చినట్లయితే మిశ్రమంగా ఉంటుంది. మీ ఇంటికి ఐదవ ఇంట్లో శని ఉండడం వలన ప్రేమ జీవితం బలహీనంగా ఉంటుంది. ఇక కుటుంబ విషయానికి వస్తే తులారాశి వారికి వైవాహిక జీవితం, కుటుంబం జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమలో మాత్రం కొన్ని ఇబ్బందులు, ఒడిదుడుకులు వస్తాయి. కాబట్టి ప్రేమలో ఉన్నవారు కాస్త జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి, అనుకువగా ఉండండి. అలాగే వారి భావాలను అర్థం చేసుకోండి. దాని వలన కొన్ని ఇబ్బందులు దాటవచ్చు. ఇక కెరీర్ పరంగా చూస్తే తులారాశి వారికి అంతా బాగున్నప్పటికీ ఆరవ ఇంట్లో శని ఉండటం వలన మీరు ఉద్యోగం చేసే చోట ఎక్కువ కష్టాలను వస్తాయి. కొన్నిసార్లు కష్టానికి తగిన ఫలితం కూడా లభించదు. కొన్ని కొన్నిసార్లు సీనియర్స్ నుండి మీరు సూచనలు తీసుకోవాల్సి వస్తుంది. ఇది మీ పురోగతికి ఎంతగానో దోహదం పడుతుంది. కాబట్టి ఉద్యోగం చేసేవారు లేదా వ్యాపారం చేసేవారు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఓపికతో ఉంటే సరిపోతుంది. మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఇక తులారాశి వారి కుటుంబ విషయానికి వచ్చినట్లయితే కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. తొమ్మిదవ ఇంట్లో గురువు ఉండడం వలన మీ తండ్రి గారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆధ్యాత్మిక యాత్రలు చేసి అవకాశం వస్తుంది. మూడవ ఇంట్లో గ్రహాల సంచారం వల్ల తోబుట్టుల నుండి సంపూర్ణ సహకారం లభిస్తుంది. అయితే ఈ రోజుల్లో రెండవ ఇంట్లో గ్రహాల వల్ల మాట పట్టింపులు రాకుండా చూసుకోవాలి. ఇక మూడవ ఇంట్లో శుక్రుడు ఉండడం వల్ల దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ రెండు రోజుల్లో మీకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరవ ఇంట్లో శని మరియు మూడవ ఇంట్లో కుజ రవి సంచారం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పాత అనారోగ్య సమస్యలన్నీ ఉపశమనం లభిస్తుంది. మీరు ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకు ఇది అద్భుతమైన సమయం.
గురువు తొమ్మిదవ ఇంట్లోకి రావడం వల్ల ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారు వారి కోరిక నెరవేరుతుంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. స్కాలర్షిప్లు లేదా పురస్కారాలకు లభించే అవకాశాలు కూడా వస్తాయి. విద్యార్థులు ఏకాగ్రత వలన వీరు అనుకున్న దానికి ఫలితాలు పొందుతారు, విజయం సాధిస్తారు. దానికి తులారాశి వారికి ఈ రెండు రోజుల్లో ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి లాభదాయక గృహంలో కేతువు ఉండడం వలన మీరు ఆర్థికంగా అద్భుతమైన ప్రయోజనాలు అందుకుంటారు. అప్పులు సమస్యలు పూర్తిగా తీరిపోతాయి. ముఖ్యంగా గురువు అనుకూలమైన గ్రహంలో ఉండడం వలన వీరికి సంపాదన మరింత ఎక్కువగా పెరుగుతుంది, రెట్టింపు పెరుగుతుంది. అలాగే ఉన్నత స్థితిలోకి చేరుకుంటారు. దీని వలన మీకు అనేక ప్రయోజనాలు చేరుకుంటాయి. మీరు ఏ పని చేసినా చాలా బాగా కలిసి వస్తుంది. ఇక తులారాశి వారికి రెండు మూడు రోజుల్లో అంతా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు ఈ రెండు రోజుల్లో అంతా మంచి జరుగుతుంది. ఈ రెండు రోజుల్లో తల్లిదండ్రుల మద్దతులో ప్రేమకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోండి. ఏ పెద్ద వృత్తిపరమైన సవాళ్ళు కూడా మిమ్మల్ని బాధించలేవు. ఇక ఆర్థిక విజయాలు మరో హైలైట్గా ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే మంచి మార్గదర్శకుల సహాయంతో మరియు కృషితో, ముఖ్యంగా పోటీదారులతో కాస్త జాగ్రత్తగా ఉండండి, నిజాయితీగా ఉండండి. ఇక జీవితం ఎంతో ఆనందంగా ఉండబోతుంది. ఇంతవరకు కష్టాలు నష్టాలు మాత్రమే చూశారు, కానీ వాటికి ప్రయోజనాలు ఇప్పుడు ఫలితాలు చూస్తారు.